ఎట్లుంది jubilehills లా?
jubilehills బాగానే ఉంది.
బాగానే ఉంది కానీ ఎవరు గెలుస్తారట?
టిఆర్ఎస్.
టిఆర్ఎస్. టిఆర్ఎస్ ఎందుకు గెలుస్తుంది?
టిఆర్ఎస్ పని చేసిందిగా.
ఏం చేసింది?
కాంగ్రెస్ వచ్చిన నుంచి ఒక పని చేయలేదు. kcr అంటే పింఛన్లు ఇచ్చిండు, లోన్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు.
మేము ముస్లిం మైనార్టీలకు ఏం చేసిండు kcr?
ముస్లిం మైనార్టీ అంటే అని కాదు, అందరికి ఇచ్చిండు. ముస్లింకి ఇచ్చిండు, తెలుగులకు ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు.
ఇప్పుడు ఆ ఓట్లు ఎక్కడ ఎక్కువ ఎవరికి పడే అవకాశం ఉన్నది?
ఎక్కువ అంటే kcrకే పడతాయి.
kcr కే పడతాయా? అంతేనా? రేవంత్ రెడ్డి పాలన మంచిగా లే.
రేవంత్ రెడ్డి పాలన ఏం లేదు, పేదోళ్ళ ఇండ్లన్నీ కూలగొట్టి హైడ్రా ఎందుకు చేసి?
నేను అంత మంచిగా చేస్తున్నా.
kcr 10 సంవత్సరాలు చేసిండు, ఏదన్నా ఇల్లు కూడా కొట్టిండా?
కూలగొట్టలేదు.
పేదోళ్ళది ఏం చేయలేదు. ఇతను వచ్చి సంవత్సరం కాలే ఇండ్లు కూలగొట్టి, 2 సంవత్సరాలు ఆ ఇల్లు కథలు చేసి మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు?
పక్క టిఆర్ఎస్ వస్తుందంటవా? పక్క టిఆర్ఎస్ వస్తుందంటవా?
పక్కా టిఆర్ఎస్.
kcr सर को वोट डालते?
kcr सर को वोट डाले।
कई को डालते?
सब अच्छा कर रहे ना।
रेवंत रेड्डी नहीं अच्छा करे?
वो सब हम नहीं बोलना, अब हमारा दिल डालना बोल रहा है, इनको डालो।
वो बोले ना मैं सब अच्छी अच्छी करे बोले ना।
अब अपन नहीं बोल सकते ना वो सब कुछ भी अब।
हाँ।
ऐसा।
ओके, thank you. कौन जीतेगा अम्मा इधर?
kcr.
kcr. कई को kcr?
कहीं को बोलते क्या करते हैं?
आपका पेंशन कितना है?
पेंशन अभी तक नहीं आ रही।
अभी तक नहीं आ रहे।
4 साल हो गया। लिख लिया, घर नहीं दिया, कुछ भी नहीं दिया हमारे को। वोट डालो बोल रहे हैं, घर देते वो देते बोले, कुछ नहीं दिया मैडम, किराए के घर में है हम।
हाँ।
हाँ।
न्यू रेशन कार्ड आए ना? न्यू रेशन
आया। राशन कार्ड मेहनत कर रही, खा रही, किराया भर लेते।
हर महीने 2500 आए ना हर महीने?
क्या हो? नहीं आया, कुछ नहीं आया हमारे को।
कुछ भी नहीं आया. మీరు కారు గుర్తు కోటేస్తే రేషన్ కట్ చేస్తా, సన్న బియ్యం కట్ చేస్తా, మహిళలకు ఫ్రీ బస్ కట్ చేస్తా అంటారు కదా నిన్న రేవంత్ రెడ్డి.
ఆయన ఏమన్నా కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే పడుతుంది 100%. ఎందుకంటే ఆయన పరిపాలన ఎట్లా ఉన్నది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఆయన బెదిరింపులకు ఎవరు భయపడలేదు, ఎవరు ఏం చేయలేదు. ఆయన ఒక waste candidate, waste CM. CM కాదైనా చీప్ సీఎం ఆయన. ఆయనకు పరిపాలన చేయడం వస్తలేదు. నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డిని జరిపి ఇవాళ వాళ్ళ సీనియర్ని పెడితే కొంచెం డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. రేవంత్ రెడ్డి టోటలీ జీరో ఉన్నది. ఏమంటే హైడ్రా అంటాడు, ఇప్పుడు భయపట్టిస్తాడు, గుండాలు అంటాడు, రౌడీజం అంటారు, ప్రభుత్వం నడపచ్చు అట్లా చెప్పి నీ తెలంగాణ ఎట్లా వచ్చింది మాకు చెప్పండి, మేము చెప్తాం. తెలంగాణ ఎట్లా తీసుకొచ్చినాం, కొట్లాడి తెచ్చిన తెలంగాణ ఇది.
jubilehills అంటే ఎక్కువ ముస్లిం మైనార్టీ ఓట్లు ఉంటాయి కదా అన్న. ఇప్పుడు అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చిర్రు కదా, ఆ ఓట్లు ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నది?
ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి ఇచ్చింది అంటే ఒక చాక్లెట్, అది లాలీపాప్, లాలీపాప్ చాక్లెట్ అంతే, వేరేది ఏం లేదు. ఎందుకంటే ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇచ్చిండు. అది కూడా బీఆర్ఎస్ వాళ్ళు టార్చర్ పెడితే, ప్రతి ఒక్క మా బీఆర్ఎస్ లీడర్లు పెద్ద పెద్ద వాళ్ళు టార్చర్లు పెడితే ఆయనకి అది వాళ్ళ భయంతో ఓటు పడవని ఆ భయంతో ఇచ్చిన పదవి. ఆ పదవి కూడా వేస్ట్. ఎందుకంటే ఆయన్ని అజారుద్దీన్ కూడా వేస్ట్ క్యాండిడేట్. ఇస్తే ఒక మంచి పవర్ఫుల్ లీడర్ని ఇవ్వాలి. ఫెరోజ్ ఖాన్ ఉన్నాడు, ఫెరోజ్ ఖాన్ ఇస్తే మంచిగా ఉంటుండే. లేకపోతే మన షబీర్ అలీ సాబ్ ఉన్నాడు, మన ఆమీర్ అలీ సాబ్ ఉన్నారు, సీనియర్ క్యాండిడేట్ ఉన్నారు. అజరుద్దీన్కు నడపడం వస్తుంది ఆ ప్రభుత్వం? అజరుద్దీన్ క్రికెట్ చేసేది, ఒకప్పుడు క్రికెట్లో ఫిక్సింగ్ చేసిండు, ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఫిక్సింగ్ గురించి వస్తుండు ఆలోచించాను. కానీ ఆయనే ముఖం చూసి ఎవరు అయ్యారు అని ఇస్తేనే లాస్ట్ టైం ఇస్తేనే ఓడిపోయిండు, మెజార్టీ కూడా రాలే ఆయనకు, ఓడిపోయిండు.
ఆవ్.
ఆయనకు మళ్ళీ ఇచ్చి ఒక డమ్మీ క్యాండిడేట్ ఇచ్చిర్రు. ఆయనతో ఏమవుతుంది? ఏం కాదు. మైనారిటీ ఫిక్స్ అయిపోయారు, ఎస్సీ ఫిక్స్, ఎస్సీ ఎస్టీ ప్రతి ఒక్కళ్ళు ఫిక్స్ అయిపోయారు. We need kcr అంటుర్రు, I want kcr అంటుర్రు. ఇంకో
maganti Gopinath డెవలప్మెంట్ ఎట్లుండే jubilee hills లో?
మేడం, డెవలప్మెంట్ అంటే ఒక చిన్న మాట చెప్తా. డెవలప్మెంట్ అంటే మాగంటి గోపీనాథ్ గారు 3 టైమ్స్ ఎమ్మెల్యే, 3 టైమ్స్ ఎమ్మెల్యే ఉన్నారు. ఒక క్యాండిడేట్ ఒక 5 సంవత్సరం ఒకసారి వచ్చే ఎలక్షన్స్, 5 సంవత్సరంలో ఒక క్యాండిడేట్ చూస్తారు, అని అభివృద్ధి చూసే రెండోసార్లు వేస్తారు కదా మేడం. గోపీనాథ్ గారు 3 సార్లు గెలిచారు, హ్యాట్రిక్గా 3 సార్లు బీఆర్ఎస్ తరఫున గెలిచారు, 3 సార్లు గెలిచారు గోపీనాథ్ గారు. ఆయనతో ఎక్కువ వాళ్ళ మిస్సెస్ కమ్రం ఉన్నది, ప్రతి ప్రతి డోర్ టు డోర్ వెళ్తుంది ఆమె. ఇప్పుడు గోపీనాథ్ డెవలప్మెంట్ చేసినట్టు ఈ ఏరియాలో ఎవరు చేయలేరు, అంతా డెవలప్మెంట్ ఎవరు చేయలేదు.
పక్కా బీఆర్ఎస్ వస్తుందా అన్న?
200% నేనంటే 1000% బీఆర్ఎస్ఏ. ఇది బీఆర్ఎస్ ఎప్పుడో గెలిచిపోయింది, 110% ఎప్పుడో గెలిచిపోయింది. ఈ కష్టం మేము చేస్తున్నాం ఓన్లీ మెజారిటీ గురించి అంతే. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్కు డిపాజిట్ కూడా రాదు, ఈ టైం డిపాజిట్ కూడా రాదు.
ఓకే.
ఇది పక్కా మాట రాసి పెట్టుకోండి.